Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనం డెఫినేషన్స్ డిస్కస్ చేసాం కదండి త్రీ సిలో. దాంట్లో కావాలి త్రీ సిలో ఎక్సర్సైజ్ రోమన్ నెంబర్ వన్లో first problem, if A is equal to ఒక మ్యాట్రిక్స్ ఇచ్చారు, బి మ్యాట్రిక్స్ ఇచ్చారు, then find A A B dash whole dash అనేసి అంటున్నారు. ఫస్ట్ మనము గివెన్ ఏమి ఇచ్చారో అది రాసుకుందాం. Given A is equal to two zero one minus one one five. Next B is equal to ఎంత అంటున్నారు, minus one one zero zero one minus two. ఇప్పుడు మనకి బి ట్రాన్స్పోర్ట్ కావాలి. బి ట్రాన్స్పోర్ట్ అంటే ఏంటి, దాంట్లో ఇంప్లాయ్స్ బి ట్రాన్స్పోర్ట్ అంటే ఇప్పుడు రోస్ కాలమ్స్ అవుతాయి కదా, అంటే minus one one zero, next zero one minus two. దీన్ని రోస్ని కాలం రాసాను, దీని రోని కాలం లాగా రాసాను. ఇప్పుడు మనకి ఏ తెలుసు, బి డాష్ తెలుసు కాబట్టి దాన్ని మల్టిప్లై చేయాలి. A dash B dash. A అంటే two zero one minus one one five. Next అదేవిధంగా minus one one zero zero one minus two. ఇప్పుడు మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ పాసిబుల్ అవ్వాలంటే ఆల్రెడీ మనం ఇంతకుముందు క్లాస్లలో డిస్కస్ చేసాం కదా, రోస్ కాలమ్స్ ఒకసారి వన్ టూ రోస్ ఉన్నాయి, వన్ టూ త్రీ కాలమ్స్ ఉన్నాయి. అదేవిధంగా వన్ టూ త్రీ రోస్ ఉన్నాయి, టూ కాలమ్స్ ఉన్నాయి. అంటే ఫస్ట్ మ్యాట్రిసెస్ యొక్క కాలమ్స్ సెకండ్ మ్యాట్రిసెస్ యొక్క రోస్కి ఈక్వల్ అయితే మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ అనేది పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు పాసిబుల్ అవుతుంది కాబట్టి చేసుకోవాలి. Two into minus one plus zero into one plus one into zero. Next two into zero plus zero into one plus one into minus two. Next అదేవిధంగా minus one into minus one, one into one, five into zero. Next minus one into zero, one into one plus five into minus two. That implies ఇప్పుడు మైనస్ టూ, ఇది రెండు జీరోస్ అయిపోతే మైనస్ టూ కదా, minus two zero zero. Next ఇది జీరో, ఇది జీరో, జీరో ప్లస్ జీరో ఇదెంత minus two. Next minus one into minus one plus one plus one into one one, five into zero zero. Next mine zero plus one minus ten is equal minus two minus two two minus one. ఇదేంటి ఏబి డాష్. ఇప్పుడు హోల్ డాష్ అంటే ఏబి డాష్ హోల్ డాష్. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఈ వచ్చిన దానికే హోల్ ట్రాన్స్పోర్ట్ చేయమంటున్నాడు కాబట్టి రోస్ కాలమ్స్ అవుతాయి, కాలమ్స్ రోస్ అవుతాయి. అంటే minus two minus two two minus nine. మళ్ళీ ఒకసారి ప్రాబ్లం ఏమి ఇచ్చారు, ఏబి ఇచ్చారు. First B A B Transpose whole transpose అంటున్నారు. మనకి ఏ తెలుసు కాబట్టి బి ట్రాన్స్పోర్ట్ అంటే minus one one zero zero minus. దీన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తే ఏమొస్తుంది? రోస్ కాలమ్స్ అయ్యాయి, కాలమ్స్ రోస్ అవుతున్నాయి. దీన్ని మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ పాసిబుల్ కావాలంటే ఫస్ట్ అసలు రోస్ ఎన్ని ఉన్నాయి, కాలమ్స్ ఎన్ని ఉన్నాయి చెక్ చేసుకోవాలి. అంటే టూ రోస్ టూ కా త్రీ కాలమ్స్ ఉన్నాయి. సెకండ్ మ్యాట్రిసెస్లో త్రీ కా రోస్ టూ కాలమ్స్ ఉన్నాయి. ఫస్ట్ మ్యాట్రిసెస్ యొక్క కాలమ్స్ సెకండ్ మ్యాట్రిసెస్ యొక్క రోస్కి ఈక్వల్ అయినాయి కాబట్టి మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ అనేది పాసిబుల్ అవుతుంది. నెక్స్ట్ ఇది పాసిబుల్ అయిన తర్వాత మల్టిప్లికేషన్ అంటే first row first column, first row second column, next second row first column, second row second column చేసిన తర్వాత ఏబి ట్రాన్స్పోర్ట్ ఏమొచ్చింది? Minus two two minus two minus nine. ఇప్పుడు దీనికి మళ్ళీ హోల్ ట్రాన్స్పోర్ట్ అన్నారు కాబట్టి దీన్ని మళ్ళీ my rose columns అంటే minus two minus two two minus nine. Next second problem. If A is equal minus two one five zero minus one four, B is equal minus two three one four zero, find the two A plus B dash and three B transpose minus A. Two conditions ఇచ్చారు, మనల్ని ప్రాబ్లము చెక్ చేయమంటున్నారు. ఫస్ట్ ఏం చేయాలి? ఏ ఇచ్చారు కదా, ఫస్ట్ బి ట్రాన్స్పోర్ట్, ఇక్కడ బి ట్రాన్స్పోర్టే ఉంది, ఇక్కడ బి ట్రాన్స్ఫరే కాబట్టి ఫస్ట్ బి ట్రాన్స్ఫర్ కనుక్కుందాం. Solution given is A is equal minus two one five zero, next minus one four. అదేవిధంగా బి ఎంత ఇచ్చారు? Minus two three one four zero two. ఇప్పుడు ఈ రెండు ప్రాబ్లమ్స్లో బి ట్రాన్స్ఫరే కావాలి కాబట్టి బి ట్రాన్స్పోర్టే కాబట్టి B dash is equal rows columns అవుతాయి అంటే minus two three one four zero two. ఇప్పుడు టూ ఏ ఫస్ట్ కండిషన్ ఏంటి? Two A plus B dash. Two into A ఎంత? Minus two one five zero minus one four plus B dash ఎంత వచ్చింది? Minus two four three zero one two. ఇప్పుడు that implies, ఇప్పుడు దీన్ని టూతో మల్టిప్లై చేయాలి కాబట్టి minus two into minus two minus four, two ten zero minus two eight. Next plus B ఎంత అన్నారు? Minus two four three zero one two. ఇప్పుడు ఈ రెండింటిని అడిషన్ చేయడం, minus two minus four minus four minus two, next plus two plus four ten minus three zero plus zero, next minus two plus one eight plus two is equal ఇదెంత? Minus four into minus two minus six plus six seven zero minus one ten.
ఇక్కడ ఒకసారి చెక్ చేయండి. టూ ఇంటూ ఫైవ్ ఎంత? టెన్. టెన్ ఇక్కడ ప్లస్ త్రీ ఉంది కాబట్టి ప్లస్ త్రీ, ఇక్కడ ప్లస్ త్రీ అంటే ఇక్కడ ఏమవుతుంది? థర్టీన్ is equal. ఇప్పుడు two A plus B dash ఎంత వచ్చింది? Minus six, six, thirteen, zero, minus one, ten. ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏమి ఇచ్చారు? Three B dash minus A, three B dash minus A three. ఇప్పుడు డా ఏ బి ట్రాన్స్పోర్ట్ ఉంది కదా, దాన్ని త్రీ తోటి మల్టిప్లై చేయాలి. బి ట్రాన్స్పోర్ట్ అంటే ఏది? ఇది అంటే three into minus two minus six, twelve, nine, zero, three one జా త్రీ, త్రీ టూ జా సిక్స్. నెక్స్ట్ మైనస్ ఏ అంటే ఏమవుతుంది? ఏ అది ఏంటి? ఇది ఇదే కదా, minus two, one, five, zero, minus one, four. దీన్ని ఇప్పుడు ఏం చేయమంటున్నారు? మైనస్ చేయమంటారు. అంటే minus six minus into minus plus two, next twelve minus twelve minus one, next nine minus five, zero minus zero, next ఈడేముంది? Three, three minus into minus plus one, next ఏమవుతుంది? Six minus four, that is equal ఎంత వస్తుంది? Minus six plus minus two plus four, big number ముందు మైనస్ ఉంది కాబట్టి minus four, twelve minus one ఎంత? Eleven, nine minus five four, zero minus zero zero, next three plus one four, six minus four ఎంత? టూ. ఇదేంటి? Three B three B transpose minus A. మళ్ళీ ఒకసారి ప్రాబ్లం ఏమి ఇచ్చారు అంటే ఏ బి ఇచ్చారు. Next two A plus B transpose and three B three B transpose minus A అంటే రెండిట్లో బి బి ట్రాన్స్పోర్ట్ కావాలి కాబట్టి బి ట్రాన్స్పోర్ట్ అంటే రోస్ని కాలమ్స్ అయ్యాయి, కాలమ్స్ రోస్ అయ్యాయి. First condition two A plus B, ఇచ్చిన ఏని టూ తోటి మల్టిప్లై చేయాలి, దాంతో ప్లస్ బి బి ట్రాన్స్పోర్ట్ని యాడ్ చేస్తే ఇది వచ్చింది. అదేవిధంగా three B transpose minus A అంటే ఇప్పుడు త్రీని బి త్రీని బి ట్రాన్స్పోర్ట్ తోటి మల్టిప్లై చేస్తే మనకు కావాల్సిన వాల్యూ అనేది వస్తుంది. Please subscribe my channel. Thank you, thank you all.